హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ కుందేళ్ల తెలివి. అనగనగా ఒక చిట్టడవి. అందులో ఒక నక్క ఉండేది. దానికి ఆ రోజు మధ్యాహ్నం వరకు గాలించినా ఆహారం దొరకలేదు. అప్పటికే తిని రెండు రోజులవుతుంది. ఓవైపు ఆకలి బాధ, మరోవైపు ఎండ తీవ్రతతో దానికి వేటాడే ఓపిక లేకుండా పోయింది. అప్పుడే నక్కకు ఓ పెద్ద చెట్టు తొర్ర కనిపించడంతో వెంటనే ఓ ఆలోచన వచ్చి నెమ్మదిగా అందులోకి దూరింది. ఈ తొర్రలో కుందేళ్ల బొచ్చు ఉందంటే ఖచ్చితంగా ఇది వాటి ఆవాసమే. మేతకు వెళ్ళిన అవి సాయంత్రంలోగా తిరిగి వస్తాయి. ఈ తొర్రలోకి వచ్చి రావడంతోనే అమాంతం వాటి మీద దాడి చేసి తినేస్తా. అప్పుడు నా ఆకలి తీరిపోతుంది. ఇందులో విశాలంగా ఉంది. ఈ రాత్రికి ఇక్కడే నిద్రపోయి తెల్లవారగానే వెళ్ళిపోతాను అనుకుంది. సాయంత్రం కాగానే కుందేళ్ల జంట కబుర్లు చెప్పుకుంటూ తొర్ర దగ్గరకు వచ్చింది. వాటికి ఎందుకో ఏదో తేడాగా అనిపించడంతో లోపలికి వెళ్లకుండా చుట్టూ పరిశీలించాయి. నక్క కాలి గుర్తులు గుహలోకి వెళ్ళినట్లున్నాయి, కానీ బయటకు వచ్చినట్లు లేవు. ఖచ్చితంగా ఈ తొర్రలో నక్క ఉందని అనుకున్నాయి అవి. వెంటనే కుందేళ్లు, తొర్రా, ఓ చెట్టు తొర్రా, మమ్మల్ని లోపలికి రమ్మంటావా? నువ్వు అనుమతి ఇవ్వకుండా మేం ఎప్పుడైనా లోపలికి వచ్చామా? ఈరోజు ఎందుకిలా మౌనంగా ఉన్నావు? నువ్వు రమ్మని పిలిచేంతవరకు లోపలికి రాము అన్నాయి. ఓహో, నేను ఈ తొర్రలో ఉన్నాను కదా, అందుకే ఇది కుందేళ్లకు రమ్మని అనుమతి ఇవ్వడం లేదేమో. నేను ఇప్పుడు వాటిని పిలవకపోతే వెళ్ళిపోతాయేమో. అసలే నాకు ఆకలిగా ఉంది అనుకుంది నక్క. వెంటనే, రండి కుందేళ్ళు రండి, మీకిదే నా స్వాగతం. తొర్రలో ఎవ్వరూ లేరు, మీరు రావచ్చు అంది నక్క గొంతును మార్చి. బయట నుంచి ఏ స్పందన లేకపోవడంతో మరోసారి ఇలాగే పిలిచింది. అయినా కుందేళ్లు తొర్ర లోపలకు రాలేదు. ఛ్ అని లోపలికి రావడం లేదు, నేనే బయటికి వెళ్ళి దాడి చేస్తా అని కోపంతో బయటకు వచ్చి చుట్టూ చూసింది. కనుచూపు మేర ఏ జంతువు లేకపోవడంతో నిరాశపడిందది. నక్క గొంతు వినగానే కుందేళ్లు వెంటనే అక్కడి నుంచి పారిపోయాయి. ఆ రాత్రికి సమీపంలోని కొండపై రాళ్ల సందులో తలదాచుకున్నాయి. తర్వాత భద్రమైన మరో కొత్త నివాసాన్ని వెతుక్కున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.